సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ రైతు వేదికలో రైతు రుణమాఫీ వీడియో కాన్ఫరెన్స్ ను సమావేశంలో పాల్గొన్న రైతులు వీడియో కాన్ఫరెన్స్ లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు ప్రసంగాలను రైతులు వీక్షించారు. ఎల్లమ్మ బజార్లోని రైతు వేదిక వద్ద రైతులు టపాసులు పేల్చి సంబరాలు నిర్వహించారు. కేక్ కట్ చేసి అనంతరం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు చిత్రపటానికి పాలాభిషేకం చేసి స్వీట్లు పంపిణీ చేశారు. పలువురు రైతులు మాట్లాడుతూ ప్రతి రైతు ఇంట్లో పండుగ వాతావరణం నెలకొన్నదని రైతులు సంతోషం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం రైతు రుణమాఫీ చేయడం చాలా సంతోషంగా ఉందని పలువురు రైతులు తెలిపారు. గతంలో ఏ ప్రభుత్వాలు ఇచ్చిన మాట ప్రకారం సకాలంలో రైతు రుణమాఫీ ఎవరూ చేయలేదని కాంగ్రెస్ ప్రభుత్వం మాట ఇచ్చారు. మాట ప్రకారం రైతు అకౌంట్లో రైతు రుణమాఫీ డబ్బులు జమ కావడంతో హుస్నాబాద్ నియోజకవర్గ వ్యాప్తంగా ప్రతి రైతు ఆనందం వ్యక్తం చేశారు. వరి నాట్ల వద్ద రైతులు కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో T P C C member Kedam Lingamurthy, single window chairman Bolisetti Shivaiah, కౌన్సిలర్లు చిత్తారి పద్మా రవీందర్, కోమటి స్వర్ణలత సత్యనారాయణ, వల్లపు రాజు, పున్న లావణ్య సది, భూక్యా సరోజన, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు బంకచందు, కాంగ్రెస్ నాయకులు కర్ణకంటి మంజులారెడ్డి, వెన్నరాజు వెంకటస్వామి, రైతులు బూరుగు కృష్ణస్వామి, సంజీవరెడ్డి, కమలాకర్ రెడ్డి, ముప్పిడి రాజిరెడ్డి, కైలు నాయక్, శ్రీనివాస్, సంపత్, ఐలేని బాలరెడ్డి, మనోహర్ రెడ్డి, రామచంద్రారెడ్డి, ఏవో నాగరాజు, ఏఈఓలు సుష్మా, ప్రణీత, రైతులు తదితరులు పాల్గొన్నారు.
విద్యార్థి నేతగా నీ పేరును విన్నాం, ఉద్యమాల వీరుడని పోరును గన్నాం. అచల్ కత్తిలోంటి లీడరు అని తెలుసుకున్నాం, కరీంనగర్ పులిబిడ్డని పిలుసుకున్నాం. కాంగ్రెస్ జెండెత్తి నీతో కదిలొస్తున్నాం. తెలంగాణ తెలంగాణ పోరు బిడ్డ అన్నా పొన్నం, ఆకలి కడుపుల్లో నీవే సద్దన్నం. గర్జించిన బహుజన సింగం నీవన్నా, గరీబోళ్ళ లీడరువే ప్రభాకరన్నా. మట్టిని దాడిన రైతన్న ఇంట పుట్టినవు, మధ్య తరగతి బతుకుల బాధలు పసిగట్టినవు, చిన్ననాడ ఎన్నో పోరాటాలను చేసినవు, ఎన్ఎస్యుఐ దళపతిగా కొత్త చరిత్ర రాసినవు. నమ్మిన సిద్ధాంతం ఏనాడు విడువలే, ప్రత్యర్థుల కుట్రలకి సుమంత చడువలే, నీ మాటల తూటై పేలిన వేట కొడువలే. తెలంగాణ.
రైతు రుణమాఫీ ఎన్నికల్లో చెప్పినట్టుగా రాహుల్ గాంధీ గారి మాట నిలబెట్టుకొని ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ రైతులకు చారిత్రాత్మకంగా దేశంలో మొట్టమొదటి తెలంగాణ ప్రభుత్వంగా రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసినాం. ఈరోజు లక్ష, వారం పది రోజులు లక్షన్నర, దాని తదుపరి రెండు లక్షలు, మొత్తం రైతాంగానికి అందరికీ రుణమాఫీ జరుగుతుంది. ఈరోజు రుణమాఫీ పొందినటువంటి వాళ్ళందరికీ శుభాకాంక్షలు. వాళ్ళందరూ కూడా ఈ దేశ నిర్మాణంలో తెలంగాణ వ్యవసాయ రంగంలో ప్రధాన భూమిక పోషించాలని కోరుతూ వారందరికీ నా శుభాకాంక్షలు.